హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా welcome back to Kavitha channel. అందరు ఎలాగున్నారండి? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఎంతోమందికి ఇష్టమైన మిరపకాయ బజ్జీ అయితే చేసి చూపిస్తున్నా అండి. సింపుల్ ప్రాసెస్లో పదే పది నిమిషాల్లో చేసుకునే ఈజీగా చూపిస్తున్నా అండి. ఈ మిరపకాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఒక గిన్నెలోకి అయితే శనగపిండి అయితే తీసేసుకుందాం. ఒక పెద్ద కప్పు వరకు అయితే శనగపిండి తీసుకున్నా అండి. అంటే ఒక పది బజ్జీల వరకు అయితే వస్తాయి ఇవి, అంటే పెద్ద సైజులోటివి. ఇందుకి తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వంట సోడా కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకే వాము తీసేసుకోవాలండి. కొంతమంది గ్యాస్ ప్రాబ్లం అని అంటారు కదా, అలాంటివి లేకుండా మంచిగా అరుగుదల కావడానికైతే ఈ వాము ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసేసుకోవాలండి. అలాగైతే ఫ్లేవరు మంచిగా ఉంటుంది. ఇంక తర్వాత ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ పోస్తూనే కలుపుకోవాలి, ఒకేసారి పోసుకోకూడదు. ఇలా ఉంటలు లేకుండా ఈ పద్ధతిలో అయితే కలిపేసుకోవాలి. చూసారా, ఇలా చక్కగా బాగా కలుపుకోవాలండి. అలాగైతేనే బజ్జీలు గుల్లగుల్లగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే నాననివ్వాలి. తర్వాత మిరపకాయ బజ్జీల కోసం అయితే నేను బజ్జీల మిరపకాయలు అయితే తీసుకున్నా. చూడండి, ఇలా పెద్దగా ఉన్నాయి కదా, అలా లేకుండా ఇట్లా కొద్దిగా ముందరైతే కట్ చేసేసుకోవాలి. నీట్గా ముందుగానే శుభ్రం చేసేసుకొని తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. మిగతావన్నీ ఇలాగే కట్ చేసేసుకోవాలండి, అలా అయితేనే బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉంటాయండి. చాలామంది రోడ్డు మీద బండ్ల మీద ఇలా కొనుక్కొని అయితే తింటుంటారు. దానికన్నా ఇలా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బజ్జీలు ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. బయట ఏదేదో ఆయిల్ వేసేసి కాలుస్తుంటారు, వేగిన ఆయిల్లోనే మళ్ళీ మళ్ళీ వేసి వేయించేస్తుంటారు. పిల్లలకు కూడా పెద్దలకు కూడా మంచిది కాదండి. అలా అయితే ఇలానే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా మనం మిరపకాయలకి ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, అందులోకి స్టఫింగ్ అంటే నింపడానికి కొద్దిగా జీలకర్ర ఉప్పు అండి. నేనైతే ఈ పద్ధతిలో చేసుకుంటాను. మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మిరపకాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టమో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కచ్చాపచ్చగా అయితే దంచేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారా, ఇంతవరకు దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే కాట్లు పెట్టుకున్నాం కదా, ఇందులోకే ఈ జీలకర్ర ఉప్పు దంచాం కదా ముందుగానే, అదంతా నింపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి మిరపకాయ బజ్జీలు. ఈవినింగ్ టైంలో తినేసి ఒక్క టీ తాగేసామంటే ఆహా ఎంత తృప్తిగా ఉంటుందో అండి మిరపకాయ బజ్జీ. అసలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మా ఆయనకైతే చాలా ఇష్టం అండి, మా వారికి. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి సింపుల్గా. ఇదిగో ముందుగానే బాండి పెట్టేసి ఆయిల్ పోసేసి హీట్ అయితే చేసేసాను. ఒక స్పూన్ వరకు ఆయిల్, వేడి ఆయిల్ పోసేసుకుంటే బజ్జీలు చాలా గుల్లగుల్లగా భలే వస్తాయండి. హోటల్ స్టైల్లో లాగే ఉంటాయి. ఇది చిన్నిపాటి టిప్ అనుకోండి, ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇలా కలిపేసుకోవాలి. వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంక ఇలా మిరపకాయలు అయితే వేసేసుకోవాలి. ఆయిలు మీడియంలోనే పెట్టేసుకోవాలండి. మంట అయితే హైలో అయితే వద్దు. బజ్జీలు వేసే వరకు హైలో పెట్టేసుకొని తర్వాత మీడియంలోనే పెట్టేసుకోండి. అప్పుడైతేనే బజ్జీలు చక్కగా ఏగుతాయి. ఇదిగోండి చక్కగా వేగిపోయాయి చూసారా. ఇంకొకసారి ఇలా తిరగదిప్పేసుకోవాలండి. ఎంత బాగా వచ్చాయి చూడండి. మన బయట కూడా ఇలా దొరకవండి ఇంత క్వాలిటీతో. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఆయిల్ ఫుడ్ అని ఏం భయపడొద్దండి. అప్పుడప్పుడు ట్రై చేస్తే ఏమీ కాదు. అందులో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవే కదా, ఏమీ ఇబ్బంది అయితే ఉండదండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో అసలుకే చలికాలం కదా, చాలా బాగుంటాయండి తినడానికైతే. ఇలా మిగతావి కూడా ఇలాగే చేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేడి ఆయిల్ వేయడం వల్ల ఇలా చక్కగా గుల్లగుల్లగా అయితే వస్తాయండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చూసారా, వేడి వేడి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. సూపర్గా ఉంటాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కొక్కటైతే టేస్ట్ చూస్తాను. చాలా అంటే చాలా నోరు ఊరిపోతుందండి నాకైతే ఈ మిరపకాయలు చూస్తే ఆగలేకపోతున్నా. ఇంకొకటైతే తినేద్దామని ప్రిపేర్ అయిపోయి ఒకటైతే తినేస్తున్నా అండి. వేడి వేడిగా ఉన్నాయండి, సూపర్ టేస్టీగా అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్.